తిరుపతి జిల్లా కోట మండలం కొత్తపట్నం పంచాయతీలోని గోవిందపల్లి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సరస్వతి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కోట మండల టీడీపీ నాయకులు హాజరయ్యారు. టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులకు ఈ నెల పదిహేనవ తేదీన జరగనున్న నేపథ్యంలో విద్యార్థులకు కోట మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు తిరువూరు మురళి అధ్యక్షతన తిరుపతి పార్లమెంటు ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి ఇనమాల అనోక, కొత్తపట్నం పంచాయతీ టీడీపీ బీసీ నాయకులు చెన్నపట్నం సీనయ్య, దక్ష దక్షాది బాబు ఆధ్వర్యంలో కోటకు చెందిన మంజు ఫ్యాన్సీ, దేవీసింగ్, నగేష్ సహకారాలతో ఎగ్జామ్ ప్యాడ్, స్కేల్, పెన్సిల్, పెన్నులు అందించారు. ఈ సందర్భంగా తిరుమూరు మురళి మాట్లాడుతూ ముందుగా ఈ కార్యక్రమానికి విద్యార్థులు భవిష్యత్ తరాల ఉన్నత శిఖరాలు అధిరోహించాల్సిన విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. మేము చదువుకున్న స్కూల్లోనే మేము గెస్టులుగా రావడం మాకు చాలా సంతోషంగా ఉందని, విద్యార్థులను గురువుల పట్ల విధేయతతో ఉంటూ వారి నుండి మంచి విషయాలు తెలుసుకుని మీ భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అందుకోవాలన్నారు. గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ సహకారంతో ఈ ఒక వాలంటీర్ని అపాయింట్ చేశారు. అదేవిధంగా స్కూల్కి కాంపౌండ్ వాల్ కూడా సునీల్ అన్న దృష్టికి తీసుకుపోవడం జరిగింది. త్వరలోనే వాటి పని కూడా మొదలు పెడతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో లాయర్ కర్లపూడి దిలీప్ కుమార్, ఎస్కే షఫీ తదితరులు పాల్గొన్నారు.
వాక్యాలు చెప్తారు మీకు ఎలా ఎవరు శబ్దం చేయకూడదు.
ముందుగా ఈ హై స్కూల్లో జరుగుతున్నటువంటి సరస్వతి పూజకి మా టీం మెంబర్స్ని ఆహ్వానించిన హెచ్ఎం గారికి, అదేవిధంగా స్టాఫ్ మొత్తానికి, ముఖ్యంగా భవిష్యత్తులో ఎంతో ఉన్నత శిఖరాలకు చేరాల్సినటువంటి మా ప్రియమైన విద్యార్థులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజున ఈ స్కూల్లో ఈ కార్యక్రమం చాలా అందంగా జరుగుతూ ఉంది, చూస్తూ ఉన్నాం కూడా. మీరందరూ కూడా ఇప్పటి వరకు ఒకటి నుంచి పదో తరగతి వరకు కూడా మీరు ఈ స్కూల్లోనే చదివారు. ఈ ఈ టీచర్ల సహకారంతో ఇప్పటి వరకు వచ్చారు. మేము ఈ స్కూల్కి ఈ కార్యక్రమానికి రావడానికి కూడా మాకు కూడా ఎంతో సంతోషకరంగా ఉంది. ఎందుకంటే మేమందరం కూడా ఈ స్కూల్లో చదివిన విద్యార్థులమే ఈ రోజున ఈ స్కూల్కి గెస్ట్గా రావడం అంటే చాలా సంతోషకరమైన విషయము. ఇదే విధంగా కూడా మీరు ఈ స్కూల్లో చదువుకున్న పిల్లలు ఎంతో బాగా చదువుకొని ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళి మీరు కూడా ఈ స్కూల్ డెవలప్మెంట్కి కృషి పడాలి, కృషి చేయాలని ఆశిస్తున్నాను. ముఖ్యంగా టీచర్లు అనేవాళ్ళు దైవంతో సమానం, గురువులు దైవంతో సమానం అని చెప్తారు. మనం ఎస్టీలు, ముస్లింలైనా కూడా హిందువులైనా సరే, మనము క్రిస్టియన్ అయినా సరే, మనం ఇష్టమైన దేవుణ్ణి ఎలా ప్రార్థిస్తామో అదే విధంగా గురువును కూడా మనము మర్యాదించాలి, గౌరవించాలి. అప్పుడే మనకు చదువు కూడా బాగా అబ్బుతుందని నా యొక్క విశ్వాసము. మీరు చదువులు గురువులతో ఎంత మంచిగా ఉంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి విలువైన విషయాల్ని మీరు పుణికిపుచ్చుకొని ఉన్నతమైన శిఖరాలకి చేరాలంటే వాళ్ళు ఎంతో సహకారం మనకు ఉందని నేను గర్వంగా చెప్తున్నాను. ఈ స్కూల్లో నేను చదివినప్పుడు మా యొక్క సారు ఏడుకొండల సార్ కానీ, లక్ష్మీ మేడం కానీ, విజయ్ భాస్కర్ సార్ కానీ వీళ్ళందరూ కూడా మమ్మల్ని మీరు ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళినప్పుడు ఈ స్కూల్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలన్నారు. మేమేమి ఈ రోజు పెద్ద సహాయం మేము చేయలేదు, చిన్న సహాయం చేసినప్పటికి కూడా మా స్కూల్కి చదువుకున్న స్కూల్కి నేను చేసామంటే మేము చేసామంటే ఎంతో గర్వంగా ఉంది. మీరందరూ కూడా ఇప్పటి వరకు టెన్త్ వరకు చదివారు. మీకు ఫెయిల్ అనేది పాస్ అనేది మీకు ఈ రోజు ఇప్పటి వరకు మీకు తెలియదు. ఎందుకంటే మన స్కూల్లోనే చదువుతున్నాం కాబట్టి మనం చదివినా చదవకపోయినా కూడా అన్ని కూడా పాస్ చేసుకుంటా వస్తారు. ఈ రోజు అనేది టెన్త్ క్లాస్ అనేది చాలా విలువైనది. మీరు ఇది ఎట్లా చెప్పగలనంటే, ఒక అందమైన ఇల్లు కట్టుకోవాలనంటే పునాది బేస్ అంటాం మనం. అది ఎంత స్ట్రాంగ్ గా ఉంటే దాని మీద అన్ని బిల్డింగ్లు కట్టుకున్నా కూడా నిలవగలదు. నువ్వు కింద పునాది సరిగ్గా కట్టకుండా ఒక అంతస్తు కట్టి దాని మీద ఇంకొక అంతస్తు కట్టే ఉంటే కూలిపోతుంది. అట్లాగే ఒక చదువులో విద్యార్థిలో టెన్త్ క్లాస్ అనేది చాలా కీలకమైనది. ఈ ఇప్పుడు వరకు సార్ వాళ్ళు ఎంతో కష్టపడి మీకు చదువు చెప్పారు. ఆ కష్టం ఫలితం మీరు చూపించాలంటే అందరూ కూడా వందకి వంద మంది పాస్ అయ్యి ఈ స్కూల్ పరువు నిలబెట్టి సార్ వాళ్ళ యొక్క విలువను కూడా మీరు కాపాడతారని నేను ఆశిస్తా ఉన్నాను. ఈ రోజున ఈ స్కూల్లో పిల్లల్ని జాయిన్ అవ్వాలనంటే టీచర్లు పోయి విలేజ్ లో అడగాల్సిన పరిస్థితి ఇంతకు ముందు ఉండింది. ఎందుకంటే ఇక్కడ చదువు పెద్దగా చెప్పలేకపోతున్నారు, అందువల్ల మేము ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నామని. కానీ ఈ రోజున పిల్లల్లో ప్రతి ఒక్కరు కూడా చాలా అందంగా చాలా బాగా చదువుతున్నారు. దానికి ఒక కృషి మీ యొక్క టీచర్లు దాన్ని నేను గర్వంగా చెప్తా ఉన్నాను. వాళ్ళ యొక్క విలువను మీరు కాపాడాలి, నిలబెట్టాలని అంటే మీరందరూ కూడా కష్టపడి చదివి పాస్ అయ్యి అందరికీ సార్ వాళ్ళకి మంచి పేరు తేవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ స్కూల్కి మేము ఎంతో కొంత కృషి చేస్తున్నాము. మీ సార్ వాళ్ళు హెచ్ఎం గారు చెప్పడం వల్ల మేడం గారు మేడం గారి పేరు నాకు ఐడియా లేదు, సునీల్ అన్నంగా పోయి అడగంగానే ఆమెని ఒక వాలంటీర్గా వేశారు. అదేవిధంగా సుమా మేడం గారు సారీ అదేవిధంగా మా అనోక్ గారు నేతృత్వంలో ఈ స్కూల్కి కాంపౌండ్ వాళ్ళు కూడా అడిగాము. సునీల్ అన్న గారు మార్చి తర్వాత దాన్ని కూడా ముందుకు తీసుకొని వస్తామని చెప్పారు. మా వంతుగా మేము ఈ స్కూల్కి ఎంతో కృషి చేస్తాం, అది మా బాధ్యత. ఎందుకంటే మేము ఈ స్కూల్లో చదువుకున్నాం కాబట్టి. కాబట్టి మీరు బాగా చదవండి. మిమ్మల్ని చదివించిన తల్లిదండ్రులకి, మీకు చదువు చెప్పిన టీచర్లకు కూడా మంచి పేరు తేవాలని ఆశిస్తూ మీరందరూ కూడా పాస్ అవ్వాలని ఆల్ the best చెప్తూ ముగిస్తా ఉన్నాను.